ఇక పిడుగురాళ్ల మెడికల్ కాలేజీని పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఒక సెల్ఫీ వీడియో పెట్టారు గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి. వైసీపీ హయాంలోనే ఈ కాలేజీ 80% పూర్తయిందని, మిగిలిన 20% పనులను కూటమి ప్రభుత్వం పూర్తి చేయట్లేదని అంటున్నారు. ఇప్పటికైనా ఆ మెడికల్ కాలేజీని పూర్తి చేయాలి అంటున్నారు.
చేసి ఏదైతే పల్నాడు నడిబొడ్డులో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ హాస్పిటల్ మేము 4 సంవత్సరాల నుంచి శాంక్షన్ చేయించి 400-500 కోట్లతో నిర్మాణం చేపట్టాం. 90% హాస్పిటల్ పూర్తయింది, 70% కాలేజ్ పూర్తయింది. దయచేసి దీని మీద మీరు దృష్టి పెట్టి ఇప్పటికే సంవత్సరం నుంచి స్థానిక శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు ఎవరూ దీన్ని పట్టించుకోలేదు. దయచేసి దీని గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేసి 6 నెలల్లోనే దీన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలి. మేము డిమాండ్ చేస్తున్నాం. సెల్ఫీ ద్వారా నేనే కాదు, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇటువంటి సెల్ఫీలు విడుదల చేసి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఇది పోయేటట్టు, ఈ పనులు పూర్తయ్యేటట్టు ఒత్తిడి తేవాల్సిందిగా గురజాల పల్నాడు ప్రజలందరినీ కూడా పార్టీలకి, కులాలకి, మతాలకు అతీతంగా.